Supreme court chief justice B R గవాయిపై దాడి ఘటనపై MRPS జాతీయ అధ్యక్షుడు Dr Munnangi Nagaraju Madiga తీవ్రంగా స్పందించారు. ఈ దాడిని ఖండిస్తూ నవంబర్ పదిహేడున ఢిల్లీకి భారీగా తరలి వెళ్లి చీఫ్ జస్టిస్ గవాయి గారిపై న్యాయ వ్యవస్థ, రాజ్యాంగాన్ని కాపాడే ఉద్దేశంతో Chalo Delhi కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించారు. గవాయి గారు దళితుడుగా ఉన్నందువల్ల ఈ దాడి జరిగింది. ఇది కేవలం ఆయనపై దాడి కాదు, ప్రజాస్వామిక విలువలు, రాజ్యాంగంపై దాడి అని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం Chodavaram లో జరిగిన MRPS సమావేశంలో ఈ అంశం చర్చకు వచ్చింది. తదుపరి పార్టీ నాయకులు ఈ దాడిని తీవ్రంగా తీసుకుని నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ గడ్డ మీద లక్షలాది మంది దళితులను కూడగట్టి ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ ఆధిపత్య కులాలారా, ఈ దేశంలో మా వర్గాల మీద దాడులు చేస్తే మేము చూస్తూ ఉండమని చెప్పేసి ఒక బలమైనటువంటి సంకేతాన్ని హైదరాబాద్ గడ్డ నుంచి ఈ దేశానికి పంపించడం జరిగింది. మరి నవంబర్ రెండో తారీఖున భారీ స్థాయిలో నవంబర్ రెండో తారీఖున లక్షలాది మందితోటి దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని హైదరాబాద్ గడ్డ మీద ఘనంగా చాటి చెప్పడం కూడా జరిగింది. మళ్ళా తర్వాత ఎక్కడైతే దాడి జరిగిందో, ఎక్కడైతే గవాయి గారికి అవమానం జరిగిందో, అవమానం జరిగిన చోటే గవాయి గారిని ఈ దేశంలో తలెత్తుకొని చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్ గడ్డ మీద నవంబర్ పదిహేడవ తారీఖున ఈ దేశంలో ఉండబడినటువంటి దళితులందరూ కూడా కూడగట్టి గవాయి గారికి మద్దతుగా హైదరాబాద్ గడ్డ మీద దళితుల ఆత్మగౌరవ నిరసన ర్యాలీకి మందకృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మరి నవంబర్ పదిహేడవ తారీఖున జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉండబడినటువంటి ప్రధాన నాయకత్వం మొత్తం కూడా ఇప్పటి నుంచి మీరు ప్రణాళిక రూపొందించుకోండి. నాయకత్వం దగ్గర ప్రణాళిక లేకపోవడం ఒకటి, ప్రణాళికతో పాటుగా తీసుకెళ్ళినటువంటి నిబద్ధత, ఆ నిబద్ధతకు తోడు ఫుల్ టైం కేటాయించుకోవడం వల్ల, సమయాన్ని కేటాయించుకోవడం వల్ల మాత్రమే ఇక్కడ రిజల్ట్ రావడం లేదు. మన చలో హైదరాబాద్ లాంటి కార్యక్రమానికి ఎంతో బలమైనటువంటి కేంద్రం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోనే అనకాపల్లి జిల్లా అంటే ఒకనాడు MRPS ఉద్యమానికి గుండెకాయ లాంటి జిల్లా ఈ అనకాపల్లి జిల్లా. మరి ఈ జిల్లా నుండి నలుగురు రావడం ఏంటి? ఈ దేశంలో ఈ దేశంలో రెండు